అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ ఈరోజు పరమ పవిత్ర పరిశుద్ధమైన భగవద్గీతని మనం చదువుకొని తెలుసుకుంటున్నాం. ఈరోజు జ్ఞానయోగంలో ముప్పై నాలుగవ శ్లోకం గురించి తెలుసుకుందాం. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. ఈ శ్లోకము కర్మయోగము బ్రహ్మయోగము గురించి చెప్పడం జరిగింది. భావము: ఆత్మను తెలిసినట్టి గురువులను చేరి వినయ విధేయతలతో నమస్కరించి సేవలు చేయుచు సమయానుకూలముగా ప్రశ్నలు అడిగిన వారు జ్ఞానమును ఉపదేశించి కర్మలు నశించిపోవు జ్ఞాన మార్గమును చూపగలరు. వివరము: ఎక్కడ పొరపడినా పర్వాలేదు, కానీ గురువును ఎన్నుకోవటంలో పొరపాటు పడకూడదు అని ఇక్కడ భగవంతుడైన శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నారు. జీవితమంతా వారిని బట్టి నీవు నడుచుకును విధానము ఉండును. కావున ఎక్కడ ప పొరపాటు పడినా పర్వాలేదు, గురువు దగ్గర మాత్రం పొరపాటు పడవద్దు అని ఇక్కడ మరీ మరీ హెచ్చరించి చెప్తున్నారు మనకి. కనుక ఈ శ్లోకములో భగవంతుడు స్వయముగా తానే జోక్యము చేసుకొని గురువుల విషయము చెప్పారు. శ్లోకములో ఆయన మొదటి మాట తద్విద్ధి అని అన్నారు. దానికి తత్వమును తెలిసిన వారు అని అర్థము. తత్వము అనగా శరీరములోని రెండవ ఆత్మ. ఆత్మను తెలిసిన వారు మాత్రమే గురువులని గురువులని ఈ మాటలోని అంతరార్థము. ఆత్మను తెలిసిన వారు మాత్రమే గురువులు అని ఈ మాటలోని అంతరార్థము, అంటే లోతైన అర్థము అని అర్థము. గురువులు జన్మరాహిత్యమును కలగజేయువారుగా ఉండాలి. జన్మలు లేకుండా పోవాలంటే కర్మలు లేకుండా పోవాలి. కర్మలు లేకుండా పోవాలంటే అవి కాలిపోవాలి. అవి కాలిపోవాలంటే శరీర అంతర్ముఖ యజ్ఞము చేయాలి. శరీరము లోపలి యజ్ఞము చేయాలంటే వాటి వివరము చెప్పువారు ఉండాలి. యజ్ఞముల గురించి చెప్పువారు యజ్ఞముల విషయమును పూర్తి తెలిసిన వారే ఉండాలి.
అట్లు తెలిసిన వారు దొరకాలంటే వారి కోసము వెతకాలి. వెతకడములో దొరికిన వారు తెలిసిన వారో కాదో తెలియాలంటే మనకి అంతో ఇంతో జ్ఞానము ఉండాలి. గురువు లేనిది జ్ఞానము ఎలా వస్తుందనుకోవాల్సిన పని లేదు. పుస్తకము ద్వారా లేక తనలో తాను ఆలోచించుకోవటము వలన గురువును గుర్తించుటకు కావలసిన జ్ఞానము లభించగలదు. ముఖ్యముగా తెలియవలసినది ఏమనగా, గురువు లేకపోయినా జ్ఞానము లభిస్తుంది, కానీ గురువు లేనిదే మోక్షము రాదు. కర్మల నాశనము చేయు విధానము గురువుల ద్వారానే తెలియాలి. కర్మలు పోనిదే మోక్షము రాదు. కనుక గురువు తప్పనిసరిగా అవసరము. గురువుల విషయంలో తప్పనిసరిగా అందరూ ఆలోచించాలి. ఏమని ఆలోచించాలి అని అనుకోకూడదు. నీ సంశయములు ఎక్కడ తీరునో అక్కడే గురువు ఉన్నాడని తెలియాలి. నీకు ఆలోచనలు రాలేదనుకో, మేము అడుగు ప్రశ్నలకు జవాబు ఉన్నదో లేదో చూచుకో. నీకు గురువు ఉన్నాడా అనే ప్రశ్నకి ఉంటే ప్రకృతితో నిండిన బోధ లేక పరమాత్మకు సంబంధించిన బోధ చేయుచున్నాడా ఏది అని ప్రశ్నించుకొని చూస్తే, కర్మలు కలుగచేయు యజ్ఞము యొక్క పనులు చెప్పాడా? కర్మలు కలిగిపోవు కర్మలు తొలగిపోవు జ్ఞానయజ్ఞము గురించి పనులు చెప్పాడా? ఇవి బోధ గురించి ప్రశ్నలు. ఇక ఉపదేశమును గురించిన ప్రశ్నలు ఏమనగా, ఉపదేశమును పొందా పొందావా లేదా? ఆ ఉపదేశము ప్రకృతి సంబంధ దృశ్యమా శబ్దమా? ఇట్లు అనేక ప్రశ్నలు వేసుకుని వాటికి జవాబు దొరికినప్పుడు పర్వాలేదు, జవాబు దొరకకపోతే దొరికేంత వరకు గురువు కోసము అన్వేషణ చేయాలి. ఉపదేక్షంతితే జ్ఞానం అన్న వాక్యమును బట్టి గురువులు గురువులు ఏమి ఉపదేశము చేస్తారో తెలుసుకుందాం. ఉపదేశము ప్రకృతి సంబంధము కాకుండా ఉండాలి. కర్మలు కాల్చుకొనుట కర్మలు కాల్చుకొనుటకు అనుకూలముగా ఉండాలి. పక్క ఇంటిలో పొయ్యి ఉంది, అందులో అగ్ని ఉంది. కట్టెలు కాలుట వలన ఏర్పడిన అగ్నిచే పక్కింటి వారు వంట చేసుకుని తిని రుచి అనుభవించి ఆకలి తీర్చుకుంటున్నారు.
మనము ఆ పని చెయ్యాలి. వంట పాత్రలు, వంట సామాగ్రి అన్నీ సమకూర్చుకున్నాము. పొయ్యి కూడా ఉన్నది. వంట తయారు అగుటకు లేనిది అగ్నియే. ఆ అగ్ని పక్కింటి వారి వానిని అడిగి వారు దానము చేసిన నిప్పురవ్వను మన పొయ్యిలో వేసి కొద్దిసేపు ఊదితే మన పొయ్యిలోని కట్టెలు అంటుకుంటాయి, కట్టెలు కాలిపోతాయి. ఫలితము వంట తయారై ఆకలి తీరుతుంది. ఈ విధముగానే జన్మ బంధమును ఆకలి పోవాలంటే జన్మ బంధమును ఆకలి పోవాలి అంటే శరీరమును పొయ్యిలో శరీరమును పొయ్యిలో కర్మలను కట్టెలను జ్ఞానాగ్ని అను అగ్నితో రగిల్చినప్పుడు దాని ఫలితముగా మోక్షము అను మంట తయారగును. మన వద్ద శరీరమును పొయ్యి మన వద్ద శరీరమును పొయ్యి ఉంది, కర్మలను కట్టెలు, సాదా సాధనాను సామాగ్రి ఉన్నప్పటికీ గురువుల శరీరములో ఉన్న జ్ఞానాగ్ని రవ్వంత వారి నుండి ఇప్పించుకోవాలి. మొదట గురువు వద్ద నుండి కొంత నిప్పును పొంది దాని ద్వారా ప్రయత్నపూర్వకముగా అనగా యోగ సాధన ద్వారా కర్మలను కాల్చాలి. మొదట గురువు దగ్గర నుండి అగ్నిని పొందటమే ఉపదేశమగును. జ్ఞానాగ్ని హస్తము ద్వారా, పాదము ద్వారా, చూపు ద్వారా గురువుల నుండి బయటికి వస్తుందని తెలుసుకున్నాము. అందువలన గడిచిన కాలములో యేసు ప్రభువుకు ఆయన గురువు యోహాను తన హస్తము ద్వారా జ్ఞానాగ్నిని దానము చేసినట్లు ఉన్నది. అలాగే వేమన తన గురువు ద్వారా హస్తము చేతనే జ్ఞానాగ్ని జ్ఞాన అగ్నిని పొందాడు. ఇంకను ఎందరో గురువులు వారి పాదమును శిష్యుని శిరస్సున ఉంచి జ్ఞానాగ్నిని దానము చేశారు. ఇట్లు ఉపదేశము యొక్క తార్కాణములు కలవు. ఈ ఉపదేశములన్నీ ప్రకృతి సంబంధమైనవి కావు అని గ్రహించాలి మనం. ఈ శ్లోకమందే గురువు వద్ద శిష్యుడు ఎలా మేలగవలెనన్న విషయమును కూడా చెప్పారు. విధేయతతో నమస్కరించుట, సమయోచితముగా ప్రశ్నలు అడుగుట, సేవలు చేయుట మొదలగునవి కలిగి ఉండవలెనని అన్నారు. ఇక్కడ మనస్ఫూర్తిగా సేవలు చేసి సద్భక్తితో ప్రశ్నలు అడుగు వారికే ఫలితముండును.
గీతలో భగవంతుడు చెప్పినట్లు నడుచుకొనుచుండిన నిజ గురువే దొరకగలడు. ఇలా నడుచుకుంటే గీతలో భగవంతుడు ఏ విధంగా చెప్పాడో ఆ విధంగా నడుచుకుంటే నిజమైన గురువే దొరకగలడు, మనకు లభించగలడు అని పరమాత్మే స్వయంగా ఇక్కడ తెలియజేశారు. ఇంతటితో సమాప్తం. అందరికీ నమస్కారం.